చెప్పు.
నల్లకారం కొడుతున్నానండి.
ఉమ్,
వంద గ్రాములు ఎండుమిరపకాయలు, ఒక మూడు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను ఒక స్పూనున్నర రెండు స్పూన్లే జీలకర్ర, పచ్చెనపప్పు ఒక స్పూను,
ఉమ్, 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 ఉమ్.
చింతపండు ఒక నిమ్మకాయ సైజు అంత, మనకు కావాల్సినంత ఉప్పు, మనకు ఇదే టేస్ట్కి తగినట్టు.
చింతపండు ఎంత? ఆ, చింతపండు. ఆ, ఉమ్.
ఇది మినప సాయి మినపప్పు ఒక రెండు స్పూన్లు, రెండు ఇవి ఎల్లిపాయలు ఎల్లుల్లిపాయలు.
సాయి మినప. ఉమ్, సరే. ఉమ్.
ఇప్పుడు నల్లగారం తయారు చేస్తాను.
ఇవన్నీ వేపాలా?
ఇవన్నీ ఆపాలి.
ఉమ్,
సాయి మినపప్పు, ఇదిగో సాయి మినపప్పు, ధనియాలు,
ఉమ్, ఉమ్. ధనియాలు. ఉమ్,
పచ్చనిపప్పు,
ఉమ్,
జీలకర్ర వేపాలి.
ఉమ్. అయిపోయినాయా?
తీసేస్తాను.
ఉమ్,
స్మెల్ వచ్చింది, చాలా బాగుంటుంది కారం.
ఉమ్, ఉమ్,
చక్క ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి, దేంట్లోకైనా
ఉమ్. పప్పులోకి విడిగా అయినా సరే కలుపుకొని తినొచ్చు, నెయ్యి వేసుకొని ముద్దపప్పులో కూడా తినొచ్చు.
పప్పు, ముద్దపప్పు ఇవన్నిటికి చాలా బాగుంటుంది.
ఉమ్.
ఇవి కూడా వేసేస్తాను మిరపకాయలు.
మిరపకాయలు వేయించాలా?
మిరపకాయలు వేయించాలి. దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసేసేయాలి.
ఉమ్, ఉమ్.
అది అది కూడా ఒక కప్పు కరివేపాకు వేస్తాను.
దోరగా వేయించుకోవాలా? ఉమ్,
వేగుతాయి తెలుస్తుంది మనకి.
ఉమ్,
చక్కగా అట్లా వేపుకొని నూరుకుంటే నల్ల కారం చాలా బాగుంటుంది.
ఉమ్,
ఇప్పుడు ఇవి కూడా ఇందాక దినుసులు వేపుకున్నాం కదా, ఇవి కూడా ఇందులో వేసేసి ఇది కూడా నల్ల కారం పట్టేద్దాం.
ఉమ్, ఉమ్,
అంటే కారం మిక్సీ పట్టేద్దాం.
ఉమ్. మిక్స్. ఉమ్. ఆ, అవును, ఫ్లేవర్ బాగుంటుంది ఎల్లుల్లిపాయ ఫ్లేవరు.
ఎల్లుల్లిపాయ మంచి టేస్ట్, మంచి వాసన వస్తుంది, బాగుంటుంది.
ఉమ్,
మిక్సీ ఉప్పేసి ఒకసారి తిప్పుతాను.
ఉమ్.
తర్వాత మళ్ళీ నలిగిన తర్వాత అప్పుడు చింతపండు చింతపండు అది వేస్తా.
మళ్ళా తిప్పుతావా? ఉమ్.
ఉన్నప్పుడు
అన్నప్పుడు చింతపండు వేయాలా?
చింతపండు ఎంత సరిపోతుందిలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
చింతపండు, ఎల్లుల్లిపాయలు,
ఉమ్. సరే, చూపించు.
ఎల్లుల్లిపాయ చింతపండు ఇందాక కొంచెం వేసాను కదా, ఇప్పుడు ఎంత
ఆ, ఉప్పు. ఉమ్, ఉమ్.
ఇంకా నలగాలే ఒకసారి.
మళ్ళీ ఒకసారి తిప్పుతావా?
దగ్గర
అలగలేదా?
కొంచెం
కొంచెం ఇంకో ట్రిప్ వేయాలి అంతేగా.
సరిపోద్ది అన్నంలో
నలిగిందా?
నలగలే, ఇంకొంచెం అయిపోయింది. అంటే మనం ఈ నూనె ఉంది కదా కళాయిలో, ఇట్లా కలిపి బాక్స్లో తీసుకుంటే బాగుంటుంది.
ఉమ్, ఉమ్. సీసా ఉందిగా నల్లగా ప్లాస్టర్.
అదే.
ఉప్పు చూసావా?
ఉప్పు అంత కారం అంతా సరిపోయింది, చాలా బాగుంది.
సరిపోయిందా? ఉమ్, ఉమ్. నేను నల్లగారం రెడీ అయిపోయిందండి. చూసారుగా ఎలా చేసామేంటో అన్నది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్ సరిపోయినాయని చెప్తున్నాడు చూసి. చేసావా నల్లగారం?
ఇది కూడా నల్లకారం చేశాను ఈరోజు.
ఉమ్,
నల్లకారం ఇడ్లీలోకి, అట్లలోకి, అన్నంలోకి చాలా నెయ్యి పోసుకుని తింటే చాలా బాగుంటుందండి.
ఉమ్,
ఈ నల్లకారం చాలా బాగుంది, మంచి సువాసన వస్తుంది.
ఉమ్,
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
ఉమ్, ఓకే. ఇది ఫ్రెండ్స్ మీరు నేను ముద్దపప్పు పెడుతుంది.
ఈ నల్లకారం కాంబినేషన్కి ఈ ముద్దపప్పు చేస్తున్నానండి, చాలా బాగుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ముద్దపప్పు నల్లకారం వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
అవును.
నీళ్ళు ఎక్కువ పోయకూడదు, ఎందుకంటే మరీ పలచగా వచ్చేస్తుంది.
ఉమ్,
కొంచెం పసుపు వేసుకోవాలి, లైట్గా పసుపు వేసుకోవాలి.
అవునులే. ఉమ్, ఒక అర స్పూను.
అంటే ఉప్పు మెదిపేటప్పుడు
ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోద్ది.
అయిపోయింది
అయిపోయిందా ముద్దపప్పు?
అయిపోయింది. సరే, ముద్దపప్పు అయిపోయింది.
ఉమ్, ఉమ్.
నిమిషం
ఉప్పు వేయాలా?
ఉప్పేసి మెదపాలి.
ఉమ్. అయిపోయిందా?
అయిపోయింది. కొంచెం వేడి మీదే కొంచెం నీళ్ళు పోసుకున్నాం, మనకు కావాల్సినంత ఇదిగా ఉంటుంది.
ఉమ్, ఉమ్.